మీ సొంతింటి కల ఇంకా కలగా ఉండేలా ఉందా? ఇప్పుడు అది నిజం కావడానికి సమయం వచ్చేసింది. ప్లాట్ కావాలా లేక ఇంటి నిర్మాణమా? ఇక రెండూ ఒకేసారి, అది కూడా మీ బడ్జెట్లోనే. త్రిబుల్ ఆర్ కౌంటీలో ఐకానిక్ ఇన్ఫ్రా గ్రూప్ నూట ముప్పై మూడు గజాల స్థలంతో పాటు అందమైన ఇంటిని పూర్తిగా నిర్మించి మీకందిస్తోంది. ఇది ప్లాన్ కాదు, ఇది మీ భవిష్యత్తుకు పునాది. బయట అపార్ట్మెంట్ల ధరలు ఆకాశాన్ని తాకుతున్న ఈ రోజుల్లో ఇది నిజంగా ఓ గోల్డెన్ ఛాన్స్. ఇప్పుడు కేవలం ముప్పై ఏడు లక్షలకే స్థలం నుండి నిర్మాణం వరకు అన్నీ ఒకే చోట, ఒకే భరోసాతో మీ సొంతింటి కలను సాకారం చేసుకోండి. ప్రతి ఇటుకలో నమ్మకం, ప్రతి అడుగులో భద్రత, ప్రతి గదిలో సంతోషం ఉండేలా. ఇది ఒక్క ఇల్లు కాదు, మీ పిల్లల భవిష్యత్తుకు బలమైన భద్రత. ఇప్పుడు తీసుకోండి మీ జీవితంలో గొప్ప నిర్ణయం. ఈరోజే బుకింగ్ చేసుకోండి. రేపే మీ ఇంటి ప్రాంగణంలో అడుగుపెట్టండి. రామోజీ ఫిలిం సిటీకి కేవలం ఇరవై నిమిషాలు, చౌటుప్పల్ నుండి వలిగొండ రోడ్డు మార్గంలో కేవలం ఐదు నిమిషాల దూరంలో, హైదరాబాద్ సిటీ రీజనల్ రింగ్ రోడ్కు అతి సమీపంలో ఐకానిక్ ఇన్ఫ్రా గ్రూప్ వారి త్రిబుల్ ఆర్ కౌంటీ. మీ స్థలం, మీ ఇల్లు, మీ కలల నిలయం. ఐకానిక్ ఇన్ఫ్రా గ్రూప్, మీ సొంతింటి కలను సాకారం చేసే మీ నమ్మకమైన నేస్తం.